నమస్కారం, APno1NEWS కి స్వాగతం. ఈనాటి వార్తలు. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో హెచ్ఎంపాడు మండలంలో పంట నష్టానికి గురైనటువంటి రైతులను ఆదుకుంటామని కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే బుర్రా మధుసూదనరావు అన్నారు. హెచ్ఎంపాడు మండలంలో రైతులతో ఆయన మాట్లాడుతూ తప్పనిసరిగా రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. వరదల వలన కలిగిన నష్టాన్ని అంచనా వేసి అధికారులు నివేదికలు పంపించవలసిందిగా ఆయన ఆదేశించారు.
మొత్తం ఇదైపోయింది.
హలో, కొంచెం సైడ్ రండి సార్. ఇక్కడ కొంచెం సరి, కొంచెం సరి.
నీ పేరమ్మా? తల్లి, ఎన్ని ఎకరాలు వేసామా నువ్వు?
ముందుకు రాను కొద్దిగా.
3.5. అంతా అయిపోయింది పొలం తిట్టామమ్మా?
ముందుకు రమ్మా, సైడ్ రండి.
మొత్తం పొలం తిట్టా ఉందమ్మా. నీళ్ళు ఇంకా పేరు ఇంకా పోలే, నీళ్ళు పోలే.
ఇట్లా వచ్చింది సార్ మొత్తం.
మొక్కలు వచ్చింది కదా, మొక్కలు వచ్చింది కదా, మొక్కలు వచ్చింది.
బయటకు వచ్చేసింది.
చేరులో వచ్చేసింది మొక్కలు.
చెట్టు మీద మొలకలు.
ఇవన్నీ ఈ క్రాప్ చేశారమ్మా?
చేయించుకోమా?
ఈ క్రాప్ చేసారా?
చేస్తున్నాం సార్, క్రాప్ బుకింగ్ చేస్తున్నాం
సార్ సైడ్ ఉండి చెప్పండి. అదే
క్రాప్ బుకింగ్ చేస్తున్నాం సార్. వాళ్ళకి అవేర్నెస్ అయితే బాగా కల్పిస్తున్నాం సార్. ఇన్సూరెన్స్ దానివల్లే వస్తుంది. తర్వాత నష్టపరిహారం ఏదన్నా ఇబ్బంది అయితే మాత్రం క్రాప్ బుకింగ్ చేయించుకుంటేనే అవుతుంది అని చెప్పేసి ఇది ఖరీఫ్ కింద చేసినాం సార్.
చేస్తారా?
280 ఎకరాలు సార్ మినుము వేసినాం సార్. 60 ఎకరాలు సార్ అలసంద వేసినాం సార్.
అలసందా. ఇంకా వేరే ఏం వేశారమ్మా?
సార్ ఇంకా
ఎవరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇన్సూరెన్స్కి ఒకవేళ బుక్ ఆన్లైన్లో చేసుకోకపోయినా మళ్ళీ ఇప్పుడు చేసుకున్న అందరికి కూడా మీరు ఈ నెల 15వ తారీఖు లోపు రికార్డు ఇవ్వాలి. 31 లోపు. 5 మీరు 5 డిసెంబర్ 15 చెప్పాను నేను అసెంబ్లీలో. మొత్తం అంతా స్టేట్ మొత్తం మీరు ఐదు కల్లా ఇచ్చేసేయాలి.
కొంచెం సైడ్ నిలబడితే బాగా శుభ్రంగా నీట్ ఫోటో వస్తుంది.
సో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ మీద మీ గురించి రాష్ట్ర వ్యాప్తంగా మన కనిగిరి కూడా ఉంది, దాంట్లో గురించి చేసి అందరికీ ఏ రైతు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి ఇట్లా ఏదైనా మొలకలు వచ్చినా రంగు మానికి ధాన్యం కొంటాము.
అటు ఎట్లా వస్తుంది?
ఇట్లా బాగా దెబ్బతిన్న పొలాలన్నీ కూడా ఇన్సూరెన్స్ చేసి అందరికీ కూడా డబ్బులు వస్తాయమ్మా. ఈ నెల 31 తారీఖు మీకు డబ్బులు వస్తాయి తల్లి.
అన్న ముందుకు రండి.
అన్నా వస్తా, వస్తా, వస్తున్నా. అమ్మ వచ్చిందిలే.